Hi friends, welcome to Snehitha vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈ ఎండలకి ఇంటి ముందు పెట్టిన money plant అంతా ఒక రకంగా అయిపోయిందండి. ఆకులన్నీ ఇదైపోయినాయి, బర్న్ అయిపోయినట్టు అయిపోయినాయి. నా మొక్కలంతా చూడండి, ఈ ఎండాకులంతా తీసేసి మళ్ళీ ఆ స్టెమ్స్ అవంతా కట్ చేసేసాను, ప్రూనింగ్ చేశాను అనమాట. ప్రాణం అయితే కొట్టుకుపోయింది, మొక్కలన్నీ ఇలాగ అయిపోయినాయి అని. మాకు బాగా ఎండ తగులుతుందండి ముందు, ప్రతి సమ్మర్లో కూడా ఇలాగే అవుతుందండి. ఇంకా అన్నీ తీసేసాను, తీసేసి ప్రూన్ చేసేసి పెట్టాను. ఈ తీసేసిన ఆకులు కూడా మనం పడేయాల్సిన అవసరం లేదండి, దాన్ని మన కంపోస్ట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి దాన్ని ఒక బ్యాగ్ కేసి పెట్టేసుకుని ఎండిన తర్వాత మార్చిలో మన కంపోస్ట్కి రెడీ చేసుకోవచ్చు. ఇలాగైతే మొత్తము క్లీన్ చేసేసి పెట్టుకున్నానండి. ఎండాకాలం వస్తే మటుకు మొక్కలు చాలా ఇదైపోతాయి. ఆ కంపోస్ట్ అంతా ఈ బ్యాగ్లోకి ఎత్తేసి పెట్టుకున్నాను. మీ మొక్కలు కూడా ఇలాగ అవుతుందా చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.